కాసుకుందాం. దానికి ఇదిగండి జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 10 ముక్కలు. ఇదిగో ఒక యాలుక్కాయ, ఇది ఒక గ్లాసు పాలు, ఇదిగోండి హాఫ్ కప్పు, ఇదిగోండి బాగున్నాయి, హాఫ్ కప్పు సేమియా, దాంట్లో కొంచెం బెల్లం, దానికి తగ్గట్టు ఒక స్పూను నెయ్యి వేస్తాను. ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. ఇదిగో సేమియా కూడా వేసుకున్నాను. ముందర జీడిపప్పు వేసుకొని దోరగా వేగాక ఇవి కూడా దోరగా వేయించుకుందాం. ఇదండి దోరగా బాగా వేపుకుంటూ తిప్పుకోవాలి. తొందరగా అయిపోయేది. నిజంగా పిల్లలు ఏదన్నా అడిగితే ఫాస్ట్గా అయిపోయేది ఏంటంటే ఇదేనండి. తీసి పెట్టు. ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనకి పాలు ఉన్నాయి. ఇదిగోండి అవి బాగా వేడి చేద్దాం. ఇదిగో నీళ్ళు అలా తెరలగానే మనం ఇందాక వేయించుకున్న సేమియా వేసేసుకుందాం. అవి మనం ఎత్తి పెట్టి ఒక్కసారి సిమ్లో పెట్టి తిప్పుకుందాం. కొంచెం ఉడకనే. ఇదిగో అలా అయింది కదా. ఇంక దీన్ని మనం ఒక్కొక్క పాలు పోసుకుందాం. అదేనండి చెప్పా కదా గలాస్ అని, ఆ గలాసు ఇదిగోండి మేకర్తో పాటు పోసేద్దాం. కాసి చల్లార్చిన పాలేనండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఉప్పు వేసుకుందామండి. బెల్లం వేసుకుందాం. ఇంకా బెల్లంతో అయితేనే బాగుంటుందండి, పిల్లలు కూడా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే ఇంకా మనం పంచదార వేయకుండా, అసలు పంచదార అనేది వాడకుండా బెల్లంతోనే చేసేస్తున్నాను. జీడిపప్పు కూడా ఆల్రెడీ సేమియాతో పాటే ఉన్నాయండి. బాగా ఒక్కసారి పొంగొచ్చాక ఆపేద్దాం. ఒక యాలక్కాయ పొడి కూడా వేసేద్దాం. ఒకసారి బాగా తిప్పుకుందాం. ఒక ఉప్పు కూడా వేద్దామండి. ఇదిగోండి ఒక్క చిటికెడు ఉప్పు వేస్తున్నాను. చూడండి మనం ఇంకా గ్యాస్ ఆపుకోవచ్చు, పాయసం రెడీ అయింది.
అందరూ పాలు ఇరుగుతాయి, బెల్లం వేసి ఉప్పు వేస్తే అంటారు కదా, చూడండి కావాలంటే ఏ మాత్రం విరగలేదండి. ఇదిగోండి, ఇంత మాత్రం మనకి చల్లారిపోయాం కూడా ఇది గట్టిగా పడదండి. ఎందుకంటే పాలు మరిన్ని పోసుకున్నాము, చేసే విధానం బట్టి చేస్తే అసలు పాయసం గట్టిగా పడదు. నిజంగా అండి, ఈ సేమియా పాయసం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఇది తీసుకెళ్ళి మా అబ్బాయిని అడుగుతాను ఎలా ఉందో అడుగు చెబుతాడు. వేడి వేడి పాయసం రెడీ అయింది. మనం మా అబ్బాయి కాడికి తీసుకెళ్ళి చూద్దాం. బంగారం, నేను సేమియా పరమాన్నం పాయసం చేశానమ్మా, అది ఎలా ఉందో టేస్ట్ చేసి చూడు చెప్పవా. చిన్న అలా కాదు, మామూలుగా తీసుకున్నానా? ఇంకొకరు సేమియా కూడా తీసుకున్నానా? కాలుతుంది బాగా చూడు, బాగా మాడిపోతుంది.
సూపర్.
దాంట్లో ఏమైనా తక్కువైందో చెప్పమ్మా. దాంట్లో బెల్లం ఏమైనా తక్కువైందా, సరిపోయిందా?
బాగుంది, బాగుంది.
బెల్లం వేసానమ్మా ఇవాళ, ఎందుకంటే పంచదార వేస్తే మీకు బాగుంటలేదని చెప్పి అన్నారని బెల్లం వేసాను.
యాలక్కలు ఎక్కువ వేసావు. నేను యాలక్కలు తిన్నాను, ఎందుకు వేసావు?
మా అబ్బాయి ఏమో యాలక్కాయలు తింటండి. ఈ పాయసం ఒకసారి మీరు ట్రై చేసి మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఈ వీడియోని చూసినందుకు thank you అండి. రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.